హాయ్ అండి, welcome to Sampada thoughts. ఇప్పుడు నేను మీకు చాలా easy and tasty chicken curry recipe చూపిస్తానండి. ఈ కర్రీని, చికెన్ కర్రీని బ్యాచిలర్స్ చేసుకోవచ్చు, లేదా కొత్తగా అప్పుడే కుకింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా చేయొచ్చు. చాలా ఈజీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్లో ఒక ఆనియన్ చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసాను కట్ చేసి. ఈ పచ్చిమిరపకాయలు కూడా మన కారానికి తగినట్టుగా వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసాను. ఈ చికెన్లోనే అన్ని వేసుకోవాలండి. పసుపు 1 స్పూన్, కారం తగినంత వేసాను, ఒక 2 స్పూన్స్ వేసాను నేను. సాల్ట్ తగినంత వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసాను. ఇవన్నీ చికెన్కి బాగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా వేయాలి. వేసి కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 20 మినిట్స్ పక్కన ఉంచితే సరిపోతుంది. ఒక టమాటో కట్ చేసి వేసానండి. ఇది కూడా వేసాక అంతా ఒకసారి కలిపి ఒక 20 మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి జీలకర్ర వేయాలి 1 స్పూన్. వేసిన తర్వాత ఈ చికెన్ మిశ్రమాన్ని అంతటినీ వేసేయాలి. చికెన్ బాగా ఫ్రై అవ్వాలి. చికెన్ ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేయాలండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. బాగా కలుపుకోవాలి. చికెన్ ముక్కని అలా చేసి చూస్తే తెలిసిపోతుంది మనకి. ఇప్పుడు తగినంత కొంచెం మనకి ఎంత కావాలంటే అంత వాటర్ వేయాలి. నేను కొంచెం గ్రేవీ ఉండాలని కొంచెం వాటర్ ఎక్కువ వేసానండి. కొంచెం ధనియాల పౌడర్, మసాలా పౌడర్ వేయాలి.
బాయిల్ అవుతుండగా మూత పెట్టాలండి. మూత పెట్టి అలా కొంచెం 20 మినిట్స్ అలా ఉంచుకుంటే, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకుంటే సరిపోతుంది. చాలా tasty and easy chicken recipe ready. Thanks for watching. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.